నాలుగు పాయింట్లు చెప్తున్నాం. వాతావరణం అంటే ఏమిటి? మీరంతా చదువుకున్నారు కదా, ఏం చెప్పు? ఆ ప్రకృతిలో ఏముంటాయి?
చెట్లు,
నీరు.
పక్షులు.
కానీ ఎప్పుడైతే నేను పర్యావరణాన్ని గురించి అడిగినానో, వాతావరణం ఇప్పటి వాతావరణంలో కాంపోజిషన్ ఎలా ఉంది అది చెప్పాలి. మీరు సైన్స్ స్టూడెంట్స్ కదా, అవన్నీ తెలుసు అందరికీ. మనకు చెట్లు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, పెద్ద పెద్ద సెలయేర్లు ఉన్నాయి, నదులు ఉన్నాయి, మహానదులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
ఏంరా నీకు బోట్లలో పెడుతున్నావు కాళ్ళు?
ఇక్కడ వాతావరణంలో ఏమేమి ఉన్నాయి? మాట్లాడకూడదు.
ఏ మాట్లాడదా.
ఆక్సిజన్ ఎంత ఉంది?
కొడతా.
ఆక్సిజన్ కాదు, wrong.
ఏయ్.
20.9% oxygen ఉంది. Nitrogen
81%, 81, 72 point sir.
78% nitrogen. Okay, inert gases argon, helium, neon, radon, krypton అవన్నీ ఎన్ని ఉన్నాయి?
3% sir. 3% sir.
0.03%. Stupid. ఆడనే 20.9, 78, ఆడిగే 70, 98.9 పోతే నీకు ఎట్లా వస్తాయి మిగతా ఎన్ని? కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంది? Wrong, wrong. 0.91% carbon dioxide ఉంది. రిమైనింగ్ గ్యాసెస్ ఎన్ని ఉన్నాయంటే 0.03 ఉన్నాయి. ఇప్పుడు మనకు టెంపరేచర్ అలా పెరుగుతూ పోతుంది ప్రతి సంవత్సరం. ఎంత పెరుగుతుంది టెంపరేచరు? చచ్చిపోతావు, పై పెరిగితే చచ్చిపోతావు. ఇప్పుడు మనకు మాట్లాడకూడదు, don't talk, చెప్పింది విను. మనకు ఇప్పుడు ప్రతి సంవత్సరము 1.5 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరుగుతుంది.
ఏ కొవ్వు పట్టినావా? కొవ్వు తీచ్చా.
ఈ విధంగా మనము పెరుగుతూ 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 పోతే మనము ఏ టెంపరేచర్ లో మనకు జ్వరం వస్తుంది?
100 sir.
రైట్. అప్పుడు జ్వరం వచ్చేటప్పుడు ఈ టెంపరేచర్ అలా 1.5 డిగ్రీస్ పెరుగుతూ పోతే మనము భూమి పైన బ్రతకడానికి చాలా కష్టం. కాబట్టి మనం చేసిన తప్పులు ఏమి అని మనం ఒకసారి గమనించుకుంటే, ఇప్పుడు పొల్యూషన్ ఎన్ని విధాలు? Air pollution, water pollution, soil pollution or land pollution, తర్వాత noise pollution, thermal pollution, plastic pollution, ఇలా అనేక రకాలు ఉన్నాయి. మెయిన్గా మనల్ని బాధ పెట్టేటటువంటి పొల్యూషన్ ఏంటంటే పెట్రోలు, డీజిల్ మనము అనేక విధాలుగా కాల్చేస్తున్నాం. బస్సులు, లారీలు, ఈ వెహికల్స్, వీటిని ఏమంటారంటే
అంతే మూతి పగులుతుంది.
సిహెచ్సిస్ అంటారు. వాటిని మనం ఎక్కువగా బర్న్ చేస్తున్నాము.
ఏయ్ ఏయ్
వాటిని బర్న్ చేయడం వల్ల కార్బన్ డయాక్సైడ్ యొక్క ఉత్పత్తి ఎక్కువగా పర్యావరణంలో కలుస్తుంది. పర్యావరణంలో కలిసినప్పుడు ఏమవుతాయంటే పర్యావరణంలో ఉన్నటువంటి green house gases, green house gases 5 ఉన్నాయి పర్యావరణంలో.
ఏయ్ మాట్లాడుతున్నారా?
Carbon dioxide, methane, nitrous oxide, moisture.
అవి అడుగుతా. Green house వాయువులు అడుగుతా నేను క్లాస్లో పోతానే.
ఈ 5 గ్రీన్ హౌస్ గ్యాసెస్ హీట్ అవుతున్నాయి. Carbon dioxide, nitrous oxide, methane, carbon monoxide, moisture. ఈ 5 సూర్యుని యొక్క కిరణాలు మనకు సూర్యుని నుండి భూమిపై పడితే ఫస్ట్ అవి హీట్ అవుతున్నాయి. వాటికి హీట్ను తొందరగా లాక్కునేటటువంటి తత్వం ఉంది. సూర్యకిరణాలు సూర్యుని నుండి భూమికి చేరేదానికి ఎంత టైం పడుతుంది?
8 నిమిషాలు.
వెరీ గుడ్, కరెక్ట్గా చెప్పాడు. సో 8 మినిట్స్ సూర్యుని నుండి, మాట్లాడకూడదు, 8 మినిట్స్ చేరితే వెంటనే ఈ హాట్ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో మన పక్కన అవి హీట్ అవుతున్నాయి. అవి హీట్ అయ్యి మనకు దరిదాపుల్లో ఉన్నటువంటి టెంపరేచర్ను పెంచుతున్నాయి. అర్థమైందా? ఈ టెంపరేచర్ పెరిగినప్పుడు మన అట్మాస్ఫిరిక్ టెంపరేచర్ పెరుగుతుంది. ఒకప్పుడు మన టెంపరేచర్ ఎంత ఉందంటే 18 to 20 degree centigrade ఉండింది. హాయిగా ఎక్కడికి పోయినా కూడా మంచి వాతావరణం ఉండేది. ఇప్పుడు మనము చేసేటటువంటిది ఏమి? హౌసింగ్ ఫ్లాట్స్ కోసం మనము అనేక రకాలైనటువంటి వృక్షాలను, మాట్లాడకూడదు, stupid, I will throw you out scoundrel. మనం ఏం చేయాలంటే వాతావరణంలో ఉండేటప్పుడు ఈ చెట్లను చామలను నరకోకుండా వీలైనంత వరకు వేరే ఖాళీ ప్రదేశంలో మనము హౌసింగ్ నిర్మించుకోవాలి. ఫ్యాక్టరీస్ కట్టేటప్పుడు ఫ్యాక్టరీస్లో వాళ్ళ యొక్క చిమ్నీల నుండి వెలువడేటటువంటి పొగలో అనేక